ఒకరోజు ఒక ఆత్మీయుడు చిత్రపటములు ప్రదర్శించే ఎగ్జిబిషన్కి వెళ్ళాడు. హాల్లోకి ప్రవేశించాడు. హాల్ నిండా గొప్ప గొప్ప చిత్రకారులు చిత్రించిన అద్భుతమైన పటాలు ప్రదర్శించబడతా ఉన్నాయి. వీటన్నిటిలో రెండు చిత్రపటాలు బహుగా అందరినీ ఆకర్షిస్తూ ఉన్నాయి. ఒకటేంటంటే, ఓడ పగిలిపోయి నీట మునిగిపోతున్న వ్యక్తి ప్రభువా నశించిపోతున్నాను రక్షించు అని ప్రార్థిస్తుండగా యేసయ్య చెయ్యి చాచి సముద్రంలో మునిగిపోతున్న అతన్ని రక్షిస్తున్న దృశ్యం. రెండో పటం దగ్గర ఎక్కువ మంది ఆ పటాన్ని చూస్తూ ఉన్నారు. మన ఆత్మీయుడు కూడా అక్కడికి వెళ్ళాడు. ఆ పటం వైపు పదే పదే చూశాడు. ఏమీ అర్థం కాలేదు. తీక్షణంగా చూడగా ఆత్మీయుని కళ్ళల్లో నుండి తెలియకుండానే కన్నీళ్లు జాలువారాయి. కారణం ఏంటంటే, మొదటి దృశ్యానికి రెండవ దృశ్యానికి గల గొప్ప తేడా ఏమిటంటే, మొదటి చిత్రంలో నశించిపోతున్న వ్యక్తిని క్రీస్తు రక్షించడం, కానీ రెండవ చిత్రంలో నశించిపోతున్న వ్యక్తి చేతిని యేసయ్య పట్టుకొని బయటకు లాగుతుండగా రక్షించబడిన ఆ వ్యక్తి మరొక వ్యక్తిని పట్టుకొని బయటికి వస్తున్నాడు. అర్థమవుతున్నాయి నా మాటలో? అంటే మొదటి చిత్రంలో ఉన్నవాడు తనను తాను రక్షించుకుంటున్నాడు, యేసయ్య సహాయం చేస్తుంటే వాడు పైకి వస్తున్నాడు. కానీ రెండవ చిత్రపటంలో ఉన్నవాడు తాను రక్షించబడి మరొకరును రక్షించే ప్రయత్నం చేస్తున్నాడు. ఇది గమనించినప్పుడు మన ఆత్మీయునికి కళ్ళమ్మ నీళ్లు రాలాయి. ఎంత అద్భుతమో కదా! అంటే నేటి క్రైస్తవ సమాజం రెండు రకాల విశ్వాసాలతో నిండి ఉంది. ఒక విశ్వాసులు ఎలా ఉన్నారంటే, నేను రక్షించబడితే చాలు, నా భక్తి, నా జీవితం, నేను మందిరానికి వెళ్తాను, నేను ప్రార్థన చేస్తాను, నేను నా కుటుంబం రక్షించబడితే చాలు. వారు మట్టుకు వారు చర్చికి వెళ్తారు, వారు మట్టుకు వారు విశ్వాసాన్ని కాపాడుకుంటారు, వారు మట్టుకు వారు కానుకలు ఇస్తారు, వారు మట్టుకు వారు సంఘంలో ఉంటారు. అది ఒక రకమైన విశ్వాసులు. రెండో రకమైన విశ్వాసులు ఎలా ఉన్నారంటే, వారు చర్చికి వెళుతూ వారితో పాటు మరికొందరిని తీసుకెళ్తారు. అంత మాత్రమే కాదు, వారు రక్షించబడి మరికొందరును రక్షిస్తారు, వారు బాగుపడి మరికొందరిని బాగుపరుస్తారు. అంటే ఇద్దరు భక్తి చేస్తున్నారు, కానీ భక్తిలో ఉన్న తేడా ఏంటంటే, ఒకరేమో స్వార్థముతో కూడిన భక్తి, మరొకరేమో క్రీస్తును పరిచయం చేస్తున్న నిస్వార్థమైన భక్తి. ఒక సహోదరుడు, అతడు క్రీస్తును ఎరిగాడు. అతడు అన్య సాంప్రదాయం నుంచి వచ్చినవాడే. ఎప్పుడైతే యేసయ్య గురించి తెలుసుకున్నాడో, రక్షించబడిన నాటి నుండి అతడు చేసిన పని ఏంటంటే, ఇక నా పని ఆత్మలను రక్షించటం, అంటే అతడు పాస్టరా అంటే పాస్టర్ ఏం కాదు, ఆటో తోలుకుంటాడు. ఎప్పుడైతే క్రీస్తు అతని జీవితంలోకి వచ్చాడో, క్రీస్తు పరిచయమైన నాటి నుండి చనిపోదాము అనుకున్న అతడు తన జీవితాన్ని మార్చుకొని ప్రభు కొరకు బ్రతకాలని తీర్మానం తీసుకున్నాడు. వారం రోజులు ఆటో నడుపుకుంటాడు. ఆదివారం వస్తే ఎంతమంది ఆటోలో పడతారో అంతమందిని ఎక్కించుకొని చర్చికి తీసుకెళ్తాడు. వాళ్ళు ఎవరైనా సరే మొదటిగా తన కుటుంబం, తర్వాత తన బంధువులు, తర్వాత తన స్నేహితులు, తర్వాత తన చుట్టుపక్కల కాలనీలో ఉండే ఒక్కరికి, ప్రతి ఒక్కరికి సువార్త చెప్పి యేసయ్యను నమ్ముకోండి. యేసయ్య అంటే ఎరుగనప్పుడు నేను కూడా దూషించాను. కానీ యేసయ్య గురించి తెలుసుకున్న తర్వాత ఆయన నిజమైన దేవుడు, లోకరక్షకుడు, ఆయనని తెలుసుకున్నాను, మీరు కూడా నమ్ముకోండి అని ఆయనకు తెలిసిన ప్రతి ఒక్కరికి సువార్తను చెప్పేవాడు. బహుశా మీ తల్లిదండ్రులు క్రైస్తవులై ఉండొచ్చు, బహుశా మీరుండే కాలనీ క్రైస్తవుల కాలనీ అయి ఉండొచ్చు, మీలో చాలామంది కొన్ని సంవత్సరాలుగా క్రైస్తవంలో ఉన్నవారు అయి ఉండొచ్చు. అయినా కానీ మీ మట్టుకు మీరు చర్చికి వెళ్తారు, మీ మట్టుకు మీరు కానుకలు ఇస్తారు, మీ మట్టుకు మీరు విశ్వాసంగా ఉంటారు, మీ మట్టుకు మీరే. ఇక వేరే వాళ్ళ గురించి మీకు అస్సలు అవసరం లేదు. మనలో చాలామంది చెప్పే సాకు ఏంటంటే మేము ఉద్యోగస్తులు అని చెప్తారు, మాకు సమయం లేదండి అని చెప్తారు. అయితే వాస్తవానికి చూసుకుంటే ఎవరికి సమయం లేదు. ఆటో వేసుకునే వ్యక్తికున్న సమయమే ఉద్యోగం చేస్తున్న నీకు ఉంది, అతనుకున్న 24 గంటలే నీకు ఉన్నాయి, అతనుకున్న ఫ్యామిలీయే నీకు ఉంది. ఏంటి డిఫరెన్సు? ఏమి డిఫరెన్స్ ఉండదు. సమయాన్ని అనుకూలం చేసుకొని ఆదివారం వచ్చినప్పుడు లేదా సహవాసంలో ఉన్న వ్యక్తులకి పరిచయం చేయటం, అది నీ బాధ్యత. మనలో చాలామంది బాధ్యత రహితముగా ప్రవర్తిస్తూ ఉంటారు. క్రీస్తుని నమ్ముకున్న వారికి దేవుడిచ్చిన పిలుపు ఏంటో తెలుసా? మార్కు సువార్త 16వ అధ్యాయం 15వ వచనంలో ఉంటుంది, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి. ఆయన మన కొరకు తన ప్రాణాన్ని పణముగా పెట్టి రక్షించాడు. రక్షించబడిన మన మీద ఎంతో బాధ్యత ఉంది, భారం ఉంది. నశించిపోతున్న ఆత్మలను రక్షించాలి. నువ్వు రక్షించబడటం ఒక ఎత్తు అయితే అనేక మందిని రక్షణలోకి నడిపించడం మరొక ఎత్తు. ప్రియ సహోదరి సహోదరుడా, మత్తయి సువార్త 12వ అధ్యాయం 30వ వచనంలో రాయబడిన మాట, నాతో కలిసి సమకూర్చని వాడు చెదరగొట్టువాడు అని అన్నాడు. అంటే ప్రతి విశ్వాసి యేసయ్యతో కలిసి ఆత్మలను సమకూర్చాలి. ఏ ఆత్మలవి? నశించిపోతున్న ఆత్మలని సమకూర్చాలి. ఆత్మలను దేవుని రాజ్యంలోకి నడిపించాలి. నువ్వు కేవలం సంఘానికి వెళ్ళి ప్రార్థించి, కీర్తించి, వాక్యం విని, చందా వేసి వచ్చే క్రైస్తవుడుగా ఉండకూడదు. చెదిరిపోతున్న ఆత్మలను రక్షించటమే అసలు సిసలైన ఆత్మీయుడు చేసే పని.
ఉదాహరణకు మొట్టమొదటిగా లోకానికి యేసుక్రీస్తు ప్రభువారిని పరిచయం చేసిన బాప్తిసమిచ్చు యోహాను గారు, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని చెప్పగానే వెంటనే బాప్తిసమిచ్చు యోహాను శిష్యులుగా ఉన్న యోహాను గారు, ఆంద్రేయ గారు ఇద్దరు ఏం చేశారు తెలుసా? యేసుక్రీస్తుని వెంబడించారు. పరిచయం చేసిన వెంటనే యోహాను శిష్యులు కాస్త యేసు శిష్యులు అయిపోయారు. ఇప్పుడు వాళ్ళిద్దరు ఏం చేశారు తెలుసా? పరుగు పరుగున ఇంటికి వెళ్ళిపోయి వారి యొక్క సహోదరులకు యేసయ్య గురించి పరిచయం చేశారు. యోహాను తన సహోదరుడైన యాకోబును యేసయ్యకు పరిచయం చేశాడు. ఆంద్రేయ తన సహోదరుడైన పేతురుని యేసయ్యకు పరిచయం చేశాడు. వీరిద్దరూ పరిచయం చేసిన వ్యక్తులు సంఘ చరిత్రలో గొప్ప పేరు ప్రతిష్టలు గాంచారు. వీరి వలన సంఘం బహు విస్తారముగా విస్తరించబడింది. యోహాను పరిచయం చేసిన యాకోబు అపోస్తులలో మొదటి హతసాక్షి యాకోబు గారు. బహుశా ఇతడే సంఘానికి మొదట బిషప్ అయి ఉంటాడు. అంటే ఈరోజు నువ్వు పరిచయం చేసే ఒక వ్యక్తి బహుశా రేపు అనేకమైన ఆత్మలు రక్షించే గొప్ప నాయకుడు అవ్వచ్చు. ఆంద్రేయ నడిపించిన పేతురు కేఫా గొప్ప ప్రసంగికుడు, హతసాక్షి అయ్యాడు ప్రభు కొరకు. అనేకమైన ఆత్మలను ప్రభు దగ్గరకు నడిపించాడు. అంటే మీరు గుర్తుపెట్టుకోవాలి, నీ వలన కాకపోయినా కనీసం నువ్వు నడిపించిన ఆ ఒక్క ఆత్మ వలన అనేకమైన ఆత్మలను దేవుడు రక్షిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నాకు సమయం లేదు అని ఒకవేళ ఈరోజు నువ్వు తప్పించుకుంటున్నావేమో, నీ బాధ్యత ఏంటో తెలుసా? యేసయ్యను పరిచయం చేయటం. యేసయ్యను కనీసం వారానికి ఒక్కరికైనా నువ్వు పరిచయం చేయగలిగితే 1 1 1 పెరిగిపోయి సంవత్సరానికి 52 వారాలు, సంవత్సరానికి 52 మందినైనా నువ్వు పరిచయం చేయగలిగితే, ఒక్కొక్క వ్యక్తి సంవత్సరానికి 52 మందిని పరిచయం చేస్తే అలా ఈ దేశమంతా కూడా క్రీస్తు అనుచరులుగా మారటానికి ఆస్కారం ఉంటుంది. అయితే ఈరోజు ప్రశ్న వేసుకో, నువ్వు ఎంతమందిని యేసయ్యకు పరిచయం చేస్తున్నావు? బైబిల్లో ఇంకొక వ్యక్తి ఉన్నాడు. యేసయ్య పిలిప్పుని పిలవగానే పిలిప్పు తన స్నేహితుడైన నతానియేలు దగ్గరికి పరుగు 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 పరుగును వెళ్ళి, నతానియేలు, నువ్వు ఎన్నాళ్ళు ధర్మశాస్త్రంలోని లేఖనాలను పరిశీలిస్తున్నావు కదా, ఆయన వచ్చేశాడు, పదా నీకు పరిచయం చేస్తానన్నాడు. అప్పుడు నతానేలు అన్నాడు, నజరేతులో నుండి ఏదైనా మంచిదొచ్చునా అని అడిగాడు. నువ్వు రా, వచ్చి చూడు, నీకే తెలుస్తుంది అన్నాడు. చూడండి, యేసయ్య నతానేలును చూసినప్పుడు అన్నాడు, ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటం లేదు అన్నాడు. నతానియేలు అంటే యెహోవా యొక్క బహుమానం అని అర్థం. అయితే నతానేలుని దేవుడు ఎక్కడ చూశాడంటే అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడు చూశాడు. యేసయ్య అన్నాడు, నతానేలు, నువ్వు అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే నేను నిన్ను చూశాను అని అన్నాడు. నతానేలుకి ఏం అర్థం కాలేదు. అంజూరపు చెట్టు కింద నతానేలు ఏం చేస్తున్నాడు? అంజూరపు చెట్టు కింద నతానేలు దేవుని కొరకు కనిపెట్టుకుని ఉన్నాడు, దైవధ్యానం చేస్తున్నాడు. ధర్మశాస్త్రంలో ఉన్న లేఖనాలను ఎత్తిపట్టుకుని ప్రార్థన చేస్తా ఉన్నాడు. ప్రార్థన చేస్తుంటే వెలుగుగా ప్రత్యక్షమయ్యాడు యేసయ్య నతానేలుకి. నతానేలు అంజూరపు చెట్టు కింద నుండి రహస్యముగా దైవధ్యానం చేస్తాడు, ఏకాంతంగా ప్రార్థన చేస్తాడన్న విషయం అతనికి తప్ప ఎవరికి తెలియదు. కానీ అంజూరపు చెట్టు కింద ఏకాంతంగా ప్రార్థన చేస్తున్న నతానేలుని ముందుగానే కనుగొన్నాడు యేసయ్య. ఆ విషయం నతానేలుకు చెప్పినప్పుడు నతానేలు ఆశ్చర్యపోయాడు. అప్పుడు అన్నాడు, నువ్వు నిజముగా లోకరక్షకుడివి. ప్రియా సహోదరి సహోదరుడా, తర్వాత నతానేలు ఏమయ్యాడు తెలుసా? నతానేలు అంటే అతనికి ఇంకొక పేరు బర్తలోమై, దేవుని దానము అని అర్థం. చూడండి, నతానేలు ఒక చారిత్రాత్మకమైన గొప్ప సేవకుడయ్యాడు. అర్మేనియా దేశానికి సంఘ పితామహుడుగా పిలువబడ్డాడు. క్రీస్తు శకం 68లో అర్మేనియా దేశంలో ఆయన బ్రతికి ఉండగానే ఏం చేశారు తెలుసా? చర్మం ఒలిశారు. ఒలిచిన చర్మాన్ని మళ్ళీ కుట్లు వేశారు, మళ్ళీ చర్మం ఒలిశారు. ఎంత భయంకరమైన మరణమో చూడండి. ఘోరమైన హింసలు పెట్టారు. అయినా కానీ అర్మేనియా దేశ రక్షణ కొరకు ప్రయాసపడ్డాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ రోజు అపోస్తులు అంతగా ప్రయాసపడ్డారు కాబట్టే ఈరోజు క్రైస్తవ్యం ప్రపంచంలో నక్క మొక్కలా వ్యాపించింది. ఈరోజు మన దేశానికి క్రైస్తవ్యాన్ని పరిచయం చేసిన వ్యక్తి ఎవరో ఆనాడు సెయింట్ థామస్. అందరూ అనుకుంటున్నారు బ్రిటిష్ వాళ్ళని, అది శుద్ధ తప్పు. సెయింట్ థామస్ గారు ఏ దేశం? ఇజ్రాయెల్ దేశం. కొన్ని వేల కిలోమీటర్లు వచ్చి మన ఇండియాకు వచ్చి సువార్తను పరిచయం చేశాడు. ఏం పని ఆయనకి? ఆయన కూడా తన కుటుంబం అని, తన పిల్లలు అని, తన దేశము అని స్వార్థపూరితంగా తన దేశంలోనే ఉండొచ్చుగా, తన కుటుంబం కొరకు ప్రయాసపడొచ్చుగా, ఇంట్లో కూర్చొని తన భక్తి ఏందో తను చేసుకోవచ్చు కదా, వ్యాపారం చేసుకొని బ్రతకొచ్చు కదా. అపోస్తులందరూ పని లేని వాళ్ళు కాదు.
గొప్ప కార్యాలు చేయటానికి పనిని తలపెట్టిన వాళ్ళు, పనిలేనోళ్ళు కాదు వాళ్ళు. వారికి గొప్ప గొప్ప వ్యాపారాలు ఉన్నాయి. చేపలు బట్టి ఆ చేపలు అమ్మే వ్యాపారం మామూలు వ్యాపారం కాదు. వదిలిపెట్టారు, ప్రభు రాజ్య వ్యాప్తి కొరకు వదిలిపెట్టారు. ఆయన మద్రాసులో, కేరళలో, పంజాబ్లో సువార్తను ప్రకటించాడు. అనేక సంఘాలు కట్టారు. దురదృష్టవశాత్తు కొందరు ఆ వాక్యాన్ని అంగీకరించని పూజారులు ఏం చేశారంటే, ఆయన గుహలో ప్రార్థన చేసుకుంటుంటే వెనక నుండి వచ్చి బల్లెంతో పొడిచి చంపేశారు. అనేకమైన హింసలను పొందుకున్నా, చివరికి తమను చంపినా వారు సువార్త ప్రకటించడం ఆపలేదు. ఎందుకో తెలుసా? ప్రభువారు ఇచ్చిన చిట్ట చివరి ఆజ్ఞ, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. అంతేగాని మీరు రక్షించబడండి, మీ కుటుంబాలు రక్షించబడండి, మీ పిల్లలు ఆశీర్వదించబడండి, మీరు ఇంట్లోనే కూర్చోండి, మీ ఉద్యోగాలు మీరు చేసుకోండి, ఇవన్నీ చేయొద్దని చెప్పలే. ఇవి చేసుకుంటా మీరు ఉన్న చోటనే సువార్తను ప్రకటించండి. ఉద్యోగాలు చేస్తున్నవాడు ఉద్యోగం చేసుకుంటా సువార్తను ప్రకటించండి. అది ఎలా కుదిరిద్ది బ్రదర్? మమ్మల్ని చిన్న చూపు చూస్తారు అని మీరు అనుకుంటారు. అయితే ఈరోజు చిన్న చూపు చూసిన వాడే రేపొద్దున రక్షించబడతాడు. నీ ప్రయత్నంగా నువ్వు ఒక్క అడుగు ముందుకు వేయి చాలు. బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, సామెతల గ్రంథము 11వ అధ్యాయం 30వ వచనంలో, జ్ఞానము గలవాడు ఇతరులను రక్షించును. నిజంగా నువ్వు జ్ఞానవంతుడివేనా? జ్ఞానవంతుడివైతే నీవు రక్షించబడడం మాత్రమే కాదు, ఇంకొకరిని రక్షిస్తావు. ప్రియా సహోదరి సహోదరుడా, ఈరోజు నేను ప్రశ్న వేసుకో, అట్లీస్ట్ నువ్వు ఒక్కరినైనా పరిచయం చేశావా? ఎన్నో సంవత్సరాల నుండి నువ్వు మందిరానికి వెళ్తున్నావు, క్రీస్తుని ఎరిగి ఉన్నావు. ఇప్పటివరకు నువ్వు యేసయ్యకి ఎంతమందిని పరిచయం చేశావు? ఒక మంచి విషయం తెలిసినప్పుడు మనలో చాలామంది ఏం చేస్తారు? ఆ విషయాన్ని స్ప్రెడ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. నీ ప్రాణాన్ని రక్షించి ఈ లోకము నుండి నిన్ను వేరుపరిచి నిత్య జీవం ఇస్తున్న యేసయ్య గురించి నువ్వు ఎంతమందికి పరిచయం చేస్తున్నావు? నిజమైన ఆత్మీయుడు తాను రక్షించబడిన తర్వాత ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని రక్షిస్తాడు. యేసయ్య ఈరోజు నువ్వు ఇచ్చే కానుకలను కోరుకోవట్లేదు. యేసయ్య నువ్వు ఒక్కడవే చర్చికి రావడం కోరుకోవడం లేదు. యేసయ్య ఈరోజు నీ దశమ భాగాన్ని కోరుకోవటం లేదు. యేసయ్య నువ్వు రక్షించబోయే ఆత్మలను కోరుకుంటున్నాడు. తీర్మానం తీసుకో సహోదరి సహోదరుడా. యేసయ్య సుకారాను అనే ఊరికి వెళ్ళాడు. యాకోబు బావి దగ్గర ఒక వ్యభిచారిని కనుగొన్నాడు. సమరయ స్త్రీకి సువార్తను చెబితే సమరయ స్త్రీ సుకారానను తన ఊరికి వెళ్ళి ఊరు ఊరును యేసయ్య దగ్గర తీసుకొచ్చి పరిచయం చేసింది. ఒక్కసారే ఆమె వాక్యం విన్నది. మనలాగా సంవత్సరాల తరబడుతూ వాక్యం వినలా. ప్రియా సహోదరి సహోదరుడా, సమరయపట్నంలో గొప్ప కదలిక వచ్చింది. అనేక మంది ప్రభు తట్టు తిరిగారు. వాళ్ళు ఏమన్నారు తెలుసా? ఇక మీదట నువ్వు చెప్పిన మాటను బట్టి కాక మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోకరక్షకుడు అని తెలుసుకున్నాము అని అన్నారు. గెరాసేనుల దేశంలో యేసయ్య సేనాదెయ్యం పట్టిన వ్యక్తిని కనుగొని వాణ్ణి స్వస్థపరిచినప్పుడు వాడేం చేశాడు తెలుసా? స్వస్థత పొందుకున్నవాడు ఊరికనే ఇంట్లో కూర్చోలా, తన కుటుంబంతో ఉండలా, తన ఉద్యోగం ఏదో తాను చేసుకోలా. దెకపోలి అనే ప్రాంతానికి వెళ్ళి 10 పట్టణాలను యేసయ్య వైపు నడిపించాడు. వీళ్ళు సంవత్సరాల తరబడి వాక్యాన్ని వినలేదు. విన్నది ఒక్కసారే. ఆ వాక్యాన్ని వారి జీవితాల్లో అన్వయించుకొని యేసయ్య వైపు తిరిగారు. ప్రియా సహోదరి సహోదరుడా, ఈరోజైనా ఒక ప్రశ్న వేసుకో, నీకు నీవు తీర్మానం తీసుకో. నా మట్టుకు నేను ఆశీర్వదించబడటం మాత్రమే కాదు, అనేక మంది ఆశీర్వదించబడేటట్లుగా చేయాలి. ఇతర మతాలకి క్రైస్తవ్యానికి ఉన్న తేడా ఏంటో తెలుసా? ఇతరులు వారికి వారే రక్షించబడాలని చూస్తారు. కానీ క్రైస్తవుడిలో ఉన్న విశిష్టత ఏంటంటే వాడు రక్షించబడుతూ అనేక మంది రక్షించబడటానికి పురిగొల్పుతాడు. వాడు ఆశీర్వదించబడుతూ అనేక మంది ఆశీర్వదించబడాలి అని ప్రయాసపడతాడు. ఈరోజు నువ్వు ప్రశ్న వేసుకో, ఈరోజు నుంచి నేను ఒక తీర్మానం తీసుకో. నేను కూడా యోహాను వలె ఉంటాను, నేను కూడా ఆంద్రేయ వలె ఉంటాను, నేను కూడా ఫిలిప్పులాగా ఉంటాను, నేను కూడా సమరయ స్త్రీలాగా ఉంటాను, నేను కూడా గెరాసేను దేశంలో దెయ్యం బట్టి స్వస్థ పొందిన వ్యక్తి వలె ఉంటాను. నేను కూడా రెండో చిత్రపటంలో ఉన్న వ్యక్తి తాను రక్షించబడుతూ మరొకరిని ఇంకొక చేత్తో పట్టుకొని పైకి లాగుతున్న ఆ వ్యక్తి వలె నేను ఉంటాను అని తీర్మానం తీసుకో. ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, రక్షించబడిన మేము నువ్వు సిలువలో సలిపిన ఆ ప్రాణ బలియాగం గురించి అనేక మందికి చెప్పాలి. నమ్మితే రక్షణ, పరలోకం, మోక్షం వస్తుందని నీ వైపు త్రిప్పే సేవకులుగా మమ్మల్ని మార్చండి. అట్టి కృపాభాగ్యం ఎవరైతే లేక నా ప్రభా బలహీనులుగా ఉన్నారో యేసు నామమున బలపరిచి స్థిరపరిచి పరిశుద్ధాత్ముడా ఈ సువార్త వ్యాప్తి కొరకు నాయన పనిచేసే యోధులుగా, సువార్త యోధులుగా మార్చమని, యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో బలహీనులను బలపరచమని యేసునామమున అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.